మరణించిన ప్రతి వ్యక్తి 10 రోజుల్లో మరో శరీరాన్ని పొందుతాడని చెప్తారు కదా, అలాంటప్పుడు ప్రతి నెల ఈ మాసికాలు కానీ సంవత్సరం సంవత్సరం పితృకార్యాలు కానీ ఎందుకు నిర్వహించాలంటారు?
మరణించిన ప్రతి జీవుడు 10 రోజులలో ఇంకొక దేహంలోకి ప్రవేశిస్తాడు అన్నమాట సత్యం కాదు. కొందరు ప్రచారం చేసేటువంటి ఆధారం లేనటువంటి విషయం మాత్రమే. కర్మఫలాలను అనుసరించి వెంట వెంటనే జన్మలు ఏవి అందుకోవాలో మనకు పురాణం వివరించింది. ఏవి వస్తాయో కూడా తెలియజేసింది. ధన సముపార్జన మీదనే మాత్రమే నీ దృష్టి కేంద్రీకరిస్తే నీకు దేహాన్ని వదిలేసిన తరువాత మరొక సర్పదేహం మాత్రమే దొరుకుతుంది. ఇది మార్కండేయ పురాణం తెలియజేసిన సత్యం. కనుక నీకు దేహాన్ని వదిలేసిన తరువాత నువ్వు ఈ జన్మలో చేసినటువంటి కర్మల ఫలితాన్ని అనుసరించి ఎన్ని సంవత్సరాలు ఆ నరకాలలో నువ్వు మగ్గాలో, అక్కడ నీ జీవనం గడపాలో, యాతనా శరీరంతో అవస్థలు పడాలో నిర్ణయం జరుగుతుంది తప్పితే దేహాన్ని వదలగానే మరొక దేహం, అది కూడా మానవ దేహమే వస్తుంది మానవుడికి అని చెప్పటం శాస్త్రీయం కాదు. పురాణం ప్రకారం యం యం యాతి స్మరన్ భావం త్యజంచంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావభావితా అని 8వ అధ్యాయంలో పరమాత్మ తెలియజేస్తాడు. నువ్వు ఏమి స్మరిస్తూ ఈ దేహాన్ని వదిలేస్తావో అదే దేహం నీకు దొరుకుతుంది తప్పితే నీవు అనుకున్నట్టు మళ్ళీ మానవ జన్మే దొరుకుతుంది అన్న విషయం సత్యం కాదు, పురాణాల ఆర్షవాంగ్మయం ఆధారంగా పరిశీలించినట్టయితే. ఇక ఆ నరకాలలో ఆ లోకాలలో ఎంతకాలం ఉంటారు అన్నటువంటి ప్రశ్న వచ్చినప్పుడు కొన్ని వందల సంవత్సరాల తరువాత ఆ కర్మ క్షయమయ్యి మళ్ళీ ఇంకొక దేహంలో ప్రవేశించే అవకాశం దొరుకుతుంది. అందుకే మనం పితృకర్మలు చేసేటప్పుడు పితృ, పితామహ, ప్రపితామహ అని ముగ్గురికి శ్రాద్ధకర్మ నిర్వర్తిస్తాం. ఎందుకు అంటే ఒక్కొక్కళ్ళు 100 సంవత్సరాలు అనుకున్నా 300 సంవత్సరాల తరువాత ఆ ప్రపితామహుడికి మళ్ళీ ఒక జన్మ దొరికి తన జీవితాన్ని గమనించి అవకాశం దొరుకుతుంది. మరి 300 సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా దొరుకుతుందా అంటే అది కూడా నిర్ణయంగా చెప్పలేం. ఏదేమైనా తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే మానవ జన్మ ఉత్తమోత్తమమైనది. మా అంటే వద్దు, నవ అంటే కొత్త, జన్మ అంటే పుట్టుక. మళ్ళీ పుట్టుక లేకుండా చేసుకునే అవకాశం కేవలం మానవ జన్మలో మాత్రమే దొరుకుతుంది. దేహం లేకుండా ప్రేత రూపంలో ఉండటం చాలా కష్టం. అదే మనకు భాగవత ప్రారంభంలో భాగవత మాహాత్మ్యంలో తెలియజేస్తాడు. దుందుకారుడు ఇంకొక జన్మ దొరకక ఎలా తన ప్రేత రూపాన్ని పోగొట్టుకోవాలో తెలియక గోకర్ణుణ్ణి ప్రార్థిస్తాడు, ఎలానయ్యా నాకు ఉత్తమ జన్మ దొరుకుతుంది, నేను ప్రేత రూపంలో వాయు రూపంలో సంచరిస్తూ ఉన్నాను అంటే భాగవత సప్తాహాన్ని నిర్వహిస్తాడు గోకర్ణుడు. అప్పుడు వాయు రూపంలో 7 కణుపులు కలిగిన గుంజలో నిలిచి భాగవతాన్ని పూర్తిగా శ్రద్ధతో విన్న కారణాన భాగవత కథంతా అయిపోయేసరికి అతని కోసం విష్ణుదూతలు విమానం తీసుకుని వస్తారు. అలా ఆ ప్రేతానికి ముక్తి దొరుకుతుంది. ఈ కథ చెప్పటంలో ఆంతర్యం ఏమిటి అంటే, నీవు మానవ దేహంలో చేసిన కర్మలన్నింటినీ అనుభవించాల్సిన అగత్యమున్నది. అంతా బాగుంది, కానీ ఇంకొక జన్మలోకి వెళ్ళేవాడికి మనం పెట్టేటువంటి శ్రాద్ధం ఎలా చేరుతుంది అన్న సందేహం కూడా కలుగుతుంటుంది. నిజానికి మనం శ్రాద్ధకర్మ చేసేటప్పుడు పితృదేవతలను ఆరాధన చేస్తాం. పితృదేవతలు అంటే వసు, రుద్ర, ఆదిత్య దేవతలు. వీరు నీవు అందించిన శ్రాద్ధాన్ని ఆ జీవులకు వారు తీసుకునే ఆహార రూపంలో అందజేయగలిగిన శక్తి కలిగిన వారు. అందుకే పితృదేవతలను ఆరాధిస్తే నీ వంశం వృద్ధి అవుతుంది అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, నువ్వు శ్రద్ధతో చేసే ఈ శ్రాద్ధకర్మ పితృదేవతలనబడే వసు, రుద్ర, ఆదిత్యులను సంతృప్తిపరిచినట్టయితే వాళ్ళ కటాక్షంతో నీ వంశం వర్ధిల్లుతుంది. నీ శ్రద్ధను చూసి వాళ్ళు సంతోషిస్తారు. కనుక తప్పకుండా శ్రాద్ధకర్మ నిర్వర్తించాలన్నది Manadharmam మనకు తెలియజేస్తున్నటువంటి నిత్య జీవిత సత్యం. అంతేకాని దేహం వదిలేయగానే ఈ ఇల్లు మార్చి ఇంకొక ఇల్లుకు వెళ్ళినట్టు వెంటనే 10 రోజుల్లో ఇంకొక దేహం దొరికేటువంటి అవకాశం ఉండదు.